ఏమండి, ఇది మనకి ఫిష్ వెంకట్ మీకు గుర్తుండే ఉంటాడు. చిన్న చిన్న ఫైటర్గా, చిన్న కామెడీ విలన్గా పాత్రలు పోషించుకుంటూ ఇప్పుడిప్పుడిప్పుడే సినీ ఇండస్ట్రీలో ఎదుగుతున్నాడు. ఫిష్ వెంకట్ అంటే గుర్తించే విధంగా అతని పాత్రలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడతా ఉన్నాయి. అయితేనండి పాపం అతను ఈ మధ్యకాలంలో హెల్త్ చాలా ఇబ్బంది పెట్టింది. ఈ కిడ్నీస్ ఇన్ఫెక్షన్ వచ్చి రెండు కిడ్నీస్ కూడా ఒక సెవెంటీ పర్సెంట్ డ్యామేజ్ స్టేజ్కి వచ్చేసాయటండి. కాళ్ళు వాసిపోవటం, నడవలేకపోవటం, ఆయాస పడిపోవటం, ఇలాగ పాపం చాలా రోజు ఇబ్బంది పడుతున్నాడు. ఇబ్బంది పడుతూ ఉంటే ఇతను మనస్తత్వం ఎటువంటిదంటే అండి, ఫిష్ వెంకట్ అని పేరు ఎలా వచ్చిందంటే, మరి ఇతను స్వతహాగా ఫిషర్మెన్ అనుకుంటాను. ఫిష్ చిన్నగా ఫిష్ని ఎక్స్పోర్ట్ చేస్తూ, చిన్నగా అంటే పెద్ద ఏమి లక్షల్లో కోట్లలో అయితే కాదు, ఏదో ఇతను కొన్ని కొన్ని చోట్ల ఫిష్ కొని చిన్న చిన్న రిటైల్ మార్కెట్కి సప్లై చేస్తూ ఉంటాడు. దాని ద్వారా పర్ డే ఇంత అని వస్తుంది, అది పోషణ. ఇంకా అప్పుడప్పుడు షూటింగ్కి వెళ్తూ ఉంటాడు. ఏ జూనియర్ ఆర్టిస్ట్ కాబట్టి సినిమా రంగంలో కూడా ఈయనకి పెద్దగా రెమ్యునేషన్ ఉండదు, చాలా తక్కువ పర్ డే. ఎప్పుడైనా షూటింగ్ ఉంటే ఒక ఐదు వేలు పదివేలు ఇస్తారట ఆ షూటింగ్ ఉన్న రోజు. సో ఆ విధంగా ఇతను ఏదో ఆ చిన్న ఫ్యామిలీని ఆ పెద్ద ఆర్థికంగా పెద్ద సెటిల్ కాకపోయినా అలాగే ఆ ఫ్యామిలీ నడుపుకుంటూ వస్తున్నాడు. అయితే సినిమా రంగంలో ఇప్పుడు ఇప్పుడే ఎదుగుతున్నాడు. ఈయన దగ్గర ఇంకో అలవాటు ఉందట అండి. ఈయన ఎలాగా చేసేది ఫిష్ బిజినెస్ కాబట్టి ఈ సినీ రంగంలో ఉన్నటువంటి స్టార్స్కి, డైరెక్టర్స్కి అప్పుడప్పుడు సండే సండే ఫ్రెష్ ఫిష్ ఏదైనా ఉంటే పడి పట్టుకుని వాళ్ళకి ఇస్తూ ఉంటాడట. అదొక సరదా ఇతనికి, అంతే. దాని నుంచి ఏం ఆశించడు. ఏదో ఫిష్ ఎక్కడి నుంచి చేప వస్తుంది వాళ్ళు చెప్పుకోవాలంతే. ఆ విధంగా ఇతను ఆ మానసికమైన సంతృప్తి పొందుతూ ఉంటాడు.